నమస్తే, నేను Roja. Welcome to special debate. కొత్త మిత్రుడు, పాత శత్రువులు ఇద్దరిలో ఎవరు బెటర్ అన్నది ఎడతెగని ప్రశ్న. దీనికి సమాధానం ఒకటే, కొత్త మిత్రుడు కంటే పాత శత్రువు వంద రకాలుగా బెటర్ అని అంటారు. ఇది చరిత్ర చెబుతున్న సత్యం కూడా. ఇండియా అమెరికా విషయంలో మిత్రత్వం ఎన్నాళ్ళు చేసినా అది చివరకు బూమరాంగ్ అవుతూనే ఉంటుంది. ఇక చైనాతో మనం ఎంత శత్రుత్వం పెంచుకున్నా ఆ దేశంతో సన్నిహిత సంబంధాలు నడిపించాల్సిందే. ఎందుకంటే శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఎవ్వరూ ఉండరు. పరస్పర అవసరాలు, సందర్భాలు మాత్రమే ముఖ్యమని మనం అంటుంటాం. ఇది చరిత్రలో మరోసారి రుజువవుతోంది. అమెరికా ప్రపంచాన్ని కబళించాలని చూస్తున్న తరుణంలో ఇండియా, చైనా కలిసిపోక తప్పనిసరి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అమెరికా సుంకాల చిచ్చు ఇండియా, చైనాను దగ్గరకు చేరుస్తున్నాయి. ఐదేళ్ల క్రితం కలకలం రేపిన గాల్వాన్లో ఘటన తర్వాత ఇరు దేశాలు తిరిగి చర్చలు, సంప్రదింపుల దిశగా అడుగులు వేస్తున్నాయి. అమెరికా సుంకాల దాడులు, రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దు అన్న ఒత్తిడితో ఆసియా దిగ్గజాలు రెండు విభేదాలను పక్కన పెట్టి కలిసి పనిచేయాలని నిర్ణయించాయి. న్యూఢిల్లీలో భారత విదేశాంగ మంత్రి, చైనా విదేశాంగ మంత్రి జైశంకర్, వాంగ్ యీ మధ్య సమావేశం అదే దిశగా సాగింది. గాల్వాన్ ఘటన తర్వాత భారత్ చైనా సంబంధాలు భారీగా దెబ్బతిన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో మార్పు వస్తోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత ఎగుమతులపై భారీగా సుంకాలు విధించడం, రష్యా చమురు కొనుగోలుపై న్యూఢిల్లీపై ఒత్తిడి చేయడం వంటి పరిణామాల కారణంగా భారత్ చైనా సంబంధాలను పునర్నిర్వచించుకోవాలని యోచిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత పర్యటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్తో చైనా మంత్రి చర్చలు ఇరు దేశాల మధ్య విభేదాలను పక్కన పెట్టి సహకారం పెంపొందించే దిశగా సాగాయి. రెండు దేశాల సంబంధాల్లో ఎన్నో ఒడిదుడుకులు చూశామని, కానీ ఇప్పుడు ముందుకు సాగాలని కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. చర్చల కోసం పరస్పర గౌరవం, పరస్పర నమ్మకం, పరస్పర ప్రయోజనాలు, విశ్వాసం అవసరమని జైశంకర్ చెప్పారు. ఈ చర్చల్లో ఆర్థిక, వాణిజ్య, సరిహద్దు వాణిజ్యం, టూరిజం ప్యాకేజీలు, నదీ జలాల ఒప్పందాలు, ఇరు దేశాల డేటా ఒకరికొకరు షేర్ చేసుకోవడం, ప్రజల మధ్య సంబంధాలు తదితర అంశాలు చర్చకొచ్చాయి. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో శాంతి కొనసాగించాల్సిన అవసరాన్ని భారత్ చైనాకు స్పష్టం చేసింది. గిల్లి కజ్జాల వల్ల ఇరు దేశాలు నష్టపోతాయని, ఒకరి విషయంలో మరొకరు జోక్యం ఉభయ దేశాలకు చేటు అన్న భావన వ్యక్తమైంది. భారత్ చైనా సంబంధాల పురోగతికి శాంతియుత సరిహద్దులు మాత్రమే పునాదిగా ఉంటాయని ఈ సందర్భంగా జయశంకర్ పేర్కొన్నారు.
చైనా విదేశాంగ మంత్రి సైతం ఇదే భావన వ్యక్తం చేశారు. ప్రపంచ దేశాలన్నీ గతంలో లేని విధంగా ఒక్కసారి భారీ మార్పులను ఎదుర్కొంటోందని, ఏకపక్ష బెదిరింపులు పెరిగాయని అమెరికా టారిఫ్స్ ను ఉద్దేశించి ఆయన అన్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రయోజనాల కోసం భారత్, చైనా కలిసి పనిచేయాలని ఆయన సూచించారు. భారత్ కోరిన మూడు ముఖ్యమైన అంశాలకు చైనా సహకారం అందిస్తుందని అన్నారు. ఎరువులు, ఖనిజాల ఎగుమతి, టనెల్ బోరింగ్ యంత్రాలు ఎగుమతి, ఆధునిక టెక్నాలజీ బదిలీకి చైనా అంగీకారం తెలిపింది. గత ఏడాది కజాన్లో మోడీ, జీ జిన్పింగ్ సమావేశం తర్వాత ఇరు దేశాల మధ్య చర్చలు మళ్లీ మొదలయ్యాయి. తాజాగా వాంగ్ పర్యటనతో చర్చలు మరింత ముందుకు వెళ్తున్నాయి. అమెరికా భారత్పై సుంకాలతో దాడి చేయడం, రష్యా చమురు కొనుగోలుపై ద్వంద్వ వైఖరి ప్రదర్శించడం కూడా భారత్ చైనా సంబంధాలు మరో మలుపు తీసుకునేలా అడుగులు పడుతున్నాయి. భారత్పై కఠిన చర్యలు తీసుకున్న అమెరికా చైనాపై మాత్రం అదే రీతిలో ఒత్తిడి చేయలేదు. అయితే వచ్చే రోజుల్లో ఏమైనా జరిగే అవకాశాన్ని తోసిపుచ్చలేం. ఈ నేపథ్యంలో ప్రపంచ సూపర్ పవర్లు కావాలని తహతహలాడుతున్న ఆసియా దిగ్గజాలు ఇండియా, చైనా సమస్యలను పక్కన పెట్టి కలిసి పనిచేయాలని నిర్ణయించడం అమెరికాకు ఝలక్గానే భావించాలి. మొన్నటి వరకు చైనాను గిచ్చి ఇండియాను చేరదీయాలని, లేదంటే ఇండియాను గిల్లి చైనాతో పబ్బం గడుపుకోవాలని అమెరికా ఆడుతున్న దొంగాటకు త్వరలో ఎండ్ కార్డు పడనుంది. గల్వాన్ ఘటన తర్వాత చాన్నాళ్లకు మొదటిసారిగా భారత్ చైనా సంబంధాలు సరైన దిశలో పయనిస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అందె సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్తే సార్ సత్యం గారు.
నమస్తే అండి.
సో సత్యం గారు, మొత్తానికి అమెరికాకు భారత్ చైనా రెండూ కలిపి ఒక పెద్ద ఝలక్ ఇవ్వనున్నాయి. సో అంటే అమెరికా విధానాలే ఈ రెండు దేశాలు, అంటే మొన్నటి వరకు ఆ విరుద్ధంగా ఉన్నటువంటి, శత్రుత్వం ఉన్నటువంటి రెండు దేశాలు కూడా అమెరికా లాంటి ఒక పెద్ద శత్రువుని ఎదుర్కోవడానికి ఈ రెండు ఒకటవుతున్నాయి అని అనుకోవచ్చు అంటారు.
ఇలా మార్పులు రావటం వల్ల ముఖ్యంగా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత అమెరికా చేస్తున్నటువంటి కన్నింగ్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా జిన్పింగ్ తర్వాత పుతిన్, మోడీ ఒకే వైఖరి తీసుకోవడం వల్ల అసలు ప్రపంచ దృక్పథాన్నే మార్చేసింది, ప్రపంచ భవిష్యత్తునే మార్చేసింది. ఇది గొప్ప పరిణామం, అన్ని దేశాలకు గొప్ప పరిణామం. ఎందుకంటే ఉక్రెయిన్ని ఉక్రెయిన్ నాటో చేరతానంటే రష్యా వద్దన్నది, పాత ఒప్పందం ప్రకారం మీరు చేర్చుకోకూడదు అని చెప్పేసి అడిగినందుకు బిడెన్ రెచ్చగొట్టి జెలెన్స్కీని యుద్ధంలో దించుకొచ్చి అన్ని ఆయుధాలు సమకూర్చి గత రెండున్నర ఏళ్లుగా పేరుకు ఉక్రెయిన్ యుద్ధం చేసినా వాస్తవానికి యుద్ధం చేసింది అమెరికా, నాటో దేశాలే. దరిదాపు నాకున్న సమాచారం మేరకు ఎనిమిది వందల సైనిక విమానాల్లో ఆయుధాలు చేరవేశారు జెలెన్స్కీకి గత రెండున్నర సంవత్సరాల్లో. కాబట్టి దరిదాపు వెస్టర్న్ కంట్రీస్ అన్ని కలిసి రష్యా మీద యుద్ధం చేసినాయి. అయితే అట్లా తలొగ్గపోవటంతో రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయటం బంద్ చేయించాలని చెప్పేసి చైనా మీద రెండు వందల యాభై శాతం, భారతదేశం మీద యాభై శాతం, వంద శాతం అని బెదిరింపులకు దిగిండు ట్రంప్. కానీ ఈ మూడు దేశాల ముఖ్యంగా రష్యాకు ఆయిల్ కొనుగోలు చేసి, భారత్ చైనా ఆయిల్ కొనుగోలు చేసి రష్యాకు సపోర్ట్ నిలబడటంతో తర్వాత మూడు దేశాలు సంప్రదింపులు జరుపుతుంటే చివరికి కౌంటర్ రిజల్ట్స్ వచ్చింది ట్రంప్కు. అంటే ఉక్రెయిన్ పేరు మీద ఉక్రె యూరప్, అమెరికా తెలిసి రష్యాని ఒంటరి చేసి దెబ్బ కొట్టాలనుకుంటే మూడు దేశాలు ఏకాభిప్రాయానికి రావడంతో ఇవాళ ట్రంప్ డిఫెన్స్లో పడ్డాడు, నాటో దేశాలు డిఫెన్స్లో పడ్డాయి, జెలెన్స్కీ కూడా డిఫెన్స్లో పడ్డాడు. ఇది ఒక గొప్ప పరిణామం ప్రపంచంలో. ఎందుకంటే ప్రతి చోట అట్లాగే పాకిస్తాన్ తోటి మనం మొన్న ఘర్షణ జరిగినప్పుడు ఇండైరెక్ట్గా పాకిస్తాన్ మీద పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. కాబట్టి ఈ అన్నిటి రీత్యా చూసినప్పుడు తర్వాత పాకిస్తాన్ డిఫెన్స్లో పడుతుంది అనుకున్నప్పుడు రక్షించుకోవడానికి యుద్ధాన్ని విరమింపజేశాడు. అట్లాగే ఇవాళ జెలెన్స్కీ ఉక్రెయిన్ ఇంకొక నెల రోజుల్లో ఉక్రెయిన్ సరెండర్ కావాల్సి వస్తుంది, జెలెన్స్కీ పారిపోవాల్సి వస్తుంది అన్న సమయంలో ఇప్పుడు ఉక్రెయిన్ సరెండర్ చేసి కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుండు. ఇదంతా అమెరికన్ పాలిటిక్స్, ట్రంప్ చేస్తున్నటువంటి పాలిటిక్స్కి వ్యతిరేకంగా మూడు దేశాల ఏకాభిప్రాయానికి రావడంతో ఇవాళ ఆ ప్రపంచ పరిణామ క్రమంలో ఒక మంచి గొప్ప మార్పు వచ్చింది. ఇది ఒక అంశం. తర్వాత మనకు చైనాకు పంతొమ్మిది వందల అరవై రెండులో యుద్ధం ముగిసిన తర్వాత ఉన్నటువంటి బోర్డర్ దాదాపు మూడు వేల నాలుగు వందల కిలోమీటర్ల బోర్డర్ ఉంది. ఈ బోర్డర్లో పద్నాలుగు చోట్ల ఇద్దరికి విభేదాలు ఉన్నాయి బోర్డర్ విషయంలో. కానీ గత నలభై యాభై ఏళ్ళుగా చర్చలు చేయటం వల్ల ఆ పద్నాలుగు చోట్ల నుంచి మూడు చోట్లకు తగ్గింది. మిగతా మిగతా పదకొండు చోట్ల పరిష్కరించబడింది. అవి ఇష్యూస్ కావు, కానీ మూడు చోట్ల మాత్రమే ఆ విభేదాలు కొనసాగుతున్నాయి. కాబట్టి చర్చలు జరుపుకుంటే ఆ మూడు చోట్ల కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత మరొక అంశం ఏంటంటే ఇవాళ ఏ రాజకీయాలు గాల్వన్ ఘర్షలైనా లేకపోతే ఏ రాజకీయాలు ఏ రకమైనటువంటి కూటళ్ళ మార్పులు వచ్చినా చైనా భారతదేశం మధ్య ట్రేడ్ తగ్గలేదు, ట్రేడ్కు ట్రేడ్కు అడ్డంకి పడలేదు. ఇవాళ రెండు దేశాల మధ్య దరిదాపు one thirty billion dollars trade నడుస్తుంది, వ్యాపారం, అంతర్జాతీయ వ్యాపారం. మనం పద్నాలుగు బిలియన్ డాలర్లు ఎగుమతి చేస్తే చైనా నుంచి నూట పద్నాలుగు బిలియన్ డాలర్లు దిగుమతి చేసుకుంటున్నాం. దరిదాపు వంద బిలియన్ బిలియన్ డాలర్లు చైనా మన మీద సర్ప్లస్ ఉందనుకోండి. ఏదేమైనా ఇవాళ చైనాతోటి ఈ ఎగుమతుల దిగుమతుల వ్యాపారం తెంచుకుంటే ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలంటే మరొక ఇరవై శాతం ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఈవెన్ టుడే బలమైన ఏషియన్ టైగర్స్ అన్నటువంటి జపాన్, సౌత్ కొరియా ఇటువంటి దేశాలు కార్లు కానీ ఇతర ఆటోమొబైల్స్ పార్ట్స్ అన్ని చైనా నుంచే దిగుమతి చేసుకుంటున్నాయి. వాళ్ళకు టెక్నాలజీ ఉన్నా, తయారు చేసినటువంటి క్యాపబిలిటీ ఉన్నా ఎందుకు దిగుమతి చేసుకుంటారు అని అడిగితే మా దేశంలో తయారు చేసుకుంటే ఇంకో ట్వంటీ పర్సెంటేజ్ ఎక్కువ కాస్ట్ అవుతుంది, అందుకని చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్తున్నారు. మనం కూడా అదే బెనిఫిట్ పొందుతున్నాం. కాబట్టి మనకు చైనాకు ఎన్ని విభేదాలు ఉన్నా గత ఆరేడు సంవత్సరాలుగా ట్రేడ్లో మాత్రం మార్పు రాలేదు, రోజు రోజుకు పెరుగుతుంది. దరిదాపు అమెరికా చైనానే ఇండియన్ ట్రేడ్లో ఫస్ట్ ప్లేస్లో ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికా ఇట్లా జలక్ ఇవ్వడానికి మూడు దేశాలను చీల్చి ఇవ్వడానికి టారిఫ్లో కూడా రెండు వందల యాభై శాతం ఉన్న టారిఫ్ను చైనాకు ముప్పై శాతానికి ఒప్పుకుంది. మన మీద మాత్రం ఇరవై ఐదు శాతం ఉన్నదాన్ని యాభై శాతాన్ని పెంచుతున్నాం, రష్యాలో ఆయిల్ దిగుమతి చేసుకోవటే కారణం అని చెప్పేసి మన మీద కూడా పెత్తనం చేయడానికి ట్రంప్ ప్రయత్నం చేశాడు. ఇటువంటి సమయంలో కూడా తర్వాత గత పదేళ్లుగా మన భారతదేశం విదేశాంగ విధానంలో ఒక తప్పు దొర్లింది. ఏమిటంటే ఆ అమెరికాను ఎక్కువ నమ్ముతూ వచ్చాం. అమెరికా కొత్త స్నేహితుడు దొరికాడు, అమర అమెరికా నమ్మకమైనటువంటి మిత్రుడు, రెండు దేశాలు డెమోక్రటిక్ కంట్రీస్, ఫ్రీ ట్రేడ్ ఉంది కాబట్టి ఆ ఇది మంచి పరిణామం అనుకున్నారు. కానీ చివరికి వచ్చేసరికి కీలకమైనటువంటి దశకు వచ్చేసరికి ఇప్పుడు రెండు చోట్ల ట్రంప్ బయటపడ్డాడు. ఒకటి టారిఫ్ చోట్ల మన దేశానికి వ్యతిరేకంగా ఆ ఇతర దేశాల్ని ఎంకరేజ్ చేసేందుకు చుట్టూ ఏషియన్ కంట్రీస్ తక్కువ టారిఫ్ విధించి మనకి ఎక్కువ టారిఫ్ విధించాడు. రెండోది రెండో వైపు మనకు పాకిస్తాన్ జరిగినటువంటి ఘర్షణలో పాకిస్తాన్ కొమ్ము కాశాడు, తర్వాత పాకిస్తాన్ డిఫెండ్ చేయడానికి ప్రయత్నం చేశాడు. కాబట్టి రెండు చోట్ల ఇవాళ బయటపడటంతో భారతదేశం కళ్ళు తెరిచింది. మళ్ళీ ఆ విదేశాంగ విధానాలను వెంటనే సవరించుకొని ఇవాళ చైనాతోటి చర్చలు జరపటం కానీ రష్యాతోటి చర్చలు జరపటం కానీ ఈ ముగ్గురు చర్చలు జరపటం వల్ల అవతల గొప్ప మార్పు వచ్చింది. ఏం గొప్ప మార్పు వచ్చింది అంటే అమెరికా వెనక్కు తగ్గి జెలెన్స్కీని సరెండర్ చేసి యూరోప్ను ఒప్పించి మళ్ళీ యథావిధమైనటువంటి ఆర్డర్ తీసుకొచ్చేటువంటి పరిస్థితులు ఇవాళ నాటో కానీ అమెరికా కానీ ఉక్రెయిన్ కానీ డిఫెన్స్లో పడినాయి ఈ మూడు దేశాలు ఏకాభిప్రాయానికి రావటం వల్ల. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ చైనాకు మన జయశంకర్ పోయి రావటం, ఆ తర్వాత వాళ్ళ విదేశాంగ మంత్రి వాంగి ఇవాళ రావటం, మూడు రకాలుగా చర్చలు జరిగినాయి. అంటే ఒకటి విదేశాంగ మంత్రితోటి పొలిటికల్ రిలేషన్స్ ఎట్లా ఉండాలనే చర్చ జరిగింది. తర్వాత మన డోబాల్ తోటి రక్షణ సలహాదారు డోబా అజిత్ డోబాల్ తోటి చర్చలు జరిగినాయి, అది బోర్డర్ ఇష్యూ మీద. తర్వాత ఇవాళ ప్రధానమంత్రితో కూడా చర్చలు జరిగినాయి కార్డియల్ రిలేషన్స్ గురించి. కాబట్టి ఈ విధమైనటువంటి చర్చలు ఒక సమగ్ర దృక్పథం వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత రేపు మనం షాంఘై మీటింగ్ కోఆపరేషన్ మీటింగ్కు దరిదాపు అక్టోబర్ ఫస్ట్ వీక్లో వెళ్తున్నాడు కాబట్టి మోడీ ఇంకా నార్మల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి గొప్ప మార్పులకి ఇవాళ పునాది పడింది.
అయితే సార్, చైనా మనకిస్తానన్నటువంటి ఎరువులు కావచ్చు, ఖనిజాలు, అలాగే ఆ టెక్నాలజీ, వీటన్నిటి వల్ల భారత ఆర్థిక వృద్ధి రేటుకు ఏ రకంగా అంటే ఎంతవరకు ఉపయోగకరంగా ఉన్నాయంటారు? దీంట్లో ఏమైనా మళ్ళీ సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయా?
అబ్సల్యూట్ గా మన గ్రోత్ రేటుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ వరల్డ్ వైడ్ గా సర్వీస్ సెక్టర్ యొక్క గ్రోత్ రేటు, నేను ఇవాళ ఒక సెన్సెస్ ల్యాండ్ చదివా, వరల్డ్ జీడిపిలో సర్వీస్ సెక్టర్ పర్సంటేజ్ డెబ్బై శాతం ఉంది.
జీడిపిలో. అంటే agriculture sector, industrial sector, service sectors ఉంటాయి కదా. సర్వీస్ సెక్టర్ యొక్క షేర్ డెబ్బై శాతం ఉంది వరల్డ్ జీడిపిలో. అంటే కొన్ని దేశాల్లో మనలాంటి దేశానికి అరవై ఐదు శాతం ఉంది, ఇంకో కొన్ని దేశాల్లో ఎనభై తొంభై శాతం సర్వీస్ సెక్టర్ ఉంది. దీంట్లో టెక్నాలజీ ప్రధాన పాత్ర వహిస్తుంది, సర్వీస్ సెక్టర్లు కానీ ఇండస్ట్రియల్ సెక్టర్లు కానీ. ఇవాళ మనకు మనం జరిపినటువంటి మనల్ని కో మనం కోరినటువంటి వాటిలో మూడింటిని యాక్సెప్ట్ చేసింది త్రీ ఫ్రంట్స్లో. అంటే ఆయిల్, ఫెర్టిలైజర్స్, తర్వాత రేర్ ఎర్త్ మెటీరియల్ మినరల్స్, వీటిని మనకి ఇవ్వటానికి అంగీకరించింది. ఇది ఇది గొప్ప ఘన విజయం మనకు. ఎందుకంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈవీ వెహికల్స్ తయారు చేయాలంటే ఈ రోర్ రేర్ ఎర్త్ మ్యాగ్నెటిక్ మినరల్స్ అవసరం. గత నెల రోజులుగా కారు ఈవీ కార్స్ ప్రొడక్షన్ చేసేటువంటి వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎందుకంటే ఆ మధ్య two months back China restrictions పెట్టింది, వీటిని ఎగుమతి చేయొద్దని చెప్పేసి. కానీ ప్రపంచంలో తొంభై శాతం రిజర్వ్స్ చైనాలోనే ఉన్నాయి. చైనా రిస్ట్రిక్షన్స్ పెడితే ప్రపంచవ్యాప్తంగా ఈవీ వెహికల్స్ యొక్క మార్కెట్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. అది జపాన్ కానివ్వండి, సౌత్ కొరియా కానీ, ఇండియా కానివ్వండి, అమెరికా కానివ్వండి. కాబట్టి ఇవాళ మేము మళ్ళీ మీకు ఇస్తామని చెప్పేసి ఇవాళ ఒక హామీ వచ్చింది. అట్లాగే ఫెర్టిలైజర్స్ విషయంలో ఒక్క ఒక్క విషయం లోతుకు పోను కానీ ఒక్క విషయం చెప్తే మనకు అర్థమైంది ఎంత ఇంపార్టెంట్. ఇవాళ తెలంగాణలో, ఆంధ్రాలో యూరియా మీద పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతున్నాయి, లైన్లలో నిలబడ్డారు. పోయిన ఆగస్టు ఫస్ట్కు, ఇరవై నాలుగు ఆగస్టు ఫస్ట్కు మన దేశంలో ఎనభై ఏడు లక్షల టన్నుల యూరియా నిల్వలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఆగస్టు ఫస్ట్కి వచ్చేవరకల్లా ముప్పై ఏడు టన్నులు మాత్రం ముప్పై ఏడు లక్షల టన్నులు మాత్రమే ఉంది. అంటే మనం ఎంత లోటు ఎదుర్కొంటున్నామంటే యాభై లక్షల టన్నుల యూరియా స్కేర్సిటీ ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఇవాళ వెంటనే చైనా నుంచి మేము ఫర్టిలైజర్ ఫెర్టిలైజర్స్ మీద కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. ఇప్పుడు ఆ రిస్ట్రిక్షన్స్ ఎత్తేస్తాం, మీకు ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తామని చెప్పేసి మరొక శుభవార్త చెప్పారు. అంటే ఈవీ వెహికల్స్ ప్రొడ్యూస్ చేయడానికి రేర్ ఎర్త్ మెటీరియల్, తర్వాత దీనికి ఫర్టిలైజర్స్, తర్వాత కావ కావాల్సినటువంటి ఆయిల్ ఎక్స్పోర్ట్స్ కూడా కావాల్సినటువంటి స్కేర్సిటీ ఏర్పడితే ఇస్తామని కూడా చెప్పేది. ఇది ఇది ఒక వైపు. తర్వాత విద్యారంగం, తర్వాత దాంట్లో ఉన్నటువంటి టెక్నాలజీస్, తర్వాత ఇవాళ ఉన్నటువంటి మనకు ఇవాళ మనకు నా ఇదివరకు నాసాతోటి ఒప్పందాలు ఉండే, ఇప్పుడు చైనాతోటి కూడా ఇద్దరం కలిసి పనిచేద్దాం అనేటువంటి ఒక కొత్త దానికి తెరదీశారు. ఎందుకు మన ఇస్రో నుంచి కలిసి పనిచేయటం అంటే దానికి సహకరిస్తామన్నారు. కాబట్టి ఈ విధంగా ఒకేసారి దరిదాపు ఒక డజన్ ఫ్రంట్స్లో డజను రకాలుగా ఇవాళ చే చైనా పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఇలా రావటం ఒకటైతే, మరొకటి గాల్వన్ ఘర్షణ తర్వాత మనం పెట్టుబడుల మీద రిస్ట్రిక్షన్స్ పెట్టాం, చైనా నుంచి వచ్చే పెట్టుబడులు. దాంతో మనం స్కేర్సిటీ ఎదుర్కొంటున్నాం. పోయిన బడ్జెట్లో నిర్మలా సీతారామన్ చైనా నుంచి కూడా ఎఫ్డిఐలు మేము అలౌ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు బడ్జెట్లో. కానీ ఆ తర్వాత చర్చల్లో ఇవాళ వద్దా ఇవాళ వద్దా అని చెప్పేసి ఒక ఏడాది నుంచి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. కానీ ఇప్పుడు దాని అది కూడా క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే అక్కడ ఇండస్ట్రియలిస్టులు ఇక్కడ ఇండస్ట్రియలిస్టులు ఒప్పందాలు చేసుకొని దిగుమతి చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇద్దరు కలిసి ఇండస్ట్రీస్ నడిపే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా మనం ఎఫ్డిఐలు రావటం వల్ల మనం బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వరల్డ్ వైడ్గా మనం ఎఫ్డిఐల కోసం సెర్చ్ సెర్చ్ చేస్తున్నాం. ఒక ఒక నమ్మకం విశ్వాసం కుదిరితే వాళ్ళ ఎఫ్డిఐలు రావడానికి మనకేం అభ్యంతరం ఉండాల్సినటువంటి అవకాశం లేదు, మనం దాన్ని వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒకేసారి విత్ ఇన్ మంత్ రష్యా ఈ యుక్రెయిన్ యుద్ధం వల్ల అమెరికా పెత్తందారితనం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చేందుకు మనకు ఒక సానుకూలత ఏర్పడింది.
అయితే జైశంకర్ సరిహద్దు శాంతి అక్కడ కనుక కొనసాగితేనే సంబంధాలు బలపడతాయి అనేది ఒక వ్యాఖ్య చేశారు సార్. దీన్ని మనం ఎలా చూడాలంటారు? అంటే భవిష్యత్తులో ఇవి ఎలా అమలు కానున్నాయి?
ఇది వాస్తవానికి గతంలో అంగీకరించిన సరిహద్దులకు పెద్దగా జరిగింది ఏం లేదు. కొన్ని చోట్ల అంటే అదుపు తప్పినటువంటి శ్రేణులు కొన్ని ఉంటాయి. తర్వాత చైనాలో ప్రావిన్సెస్ ఉన్నాయి, మన రాష్ట్రాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ రిలేషన్స్ అప్పుడు కొన్ని స్థానిక సంఘటనలు జరిగితే వాటిని నేషనలైజ్ ఇంటర్నేషనలైజ్ అయితే పెద్ద ఇష్యూ అయింది. ఉదాహరణకు భారతదేశంలో ఒక ఆలోచన కలిగినటువంటి వాళ్ళు చైనా అంత దొంగ దేశం లేదని క్యాన్వాస్ చేశారు గత పదేళ్లుగా అమెరికాను చూసుకొని. అట్లాగే అన్నారు, ప్రచారం చేశారు చైనా వ్యతిరేక ప్రచారం, కానీ ట్రేడ్ మాత్రం తగ్గలే, దిగుమతి చేసుకుంటూనే ఉన్నాం, మనం బెనిఫిట్ అవుతున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం. అట్టే రాహుల్ గాంధీ రెండు వేల చదరపు కిలోమీటర్లు చైనా ఆక్రమించిందని గత ఏడాదిగా క్యాన్వాస్ చేశాడు. మన సుప్రీంకోర్టు నువ్వు పోయి చూసినవా, చూస్తే ఎక్కడో చెప్పమనగానే రాహుల్ గాంధీ ఆ రోజు నుంచి మాట్లాడట్లే. అంటే ఒక పొలిటికల్ ఇంట్రెస్ట్ అది కొంతమంది, ఐడియాలజికల్ ఇంట్రెస్ట్ ఒకటి కొంతమంది చైనా వ్యతిరేకతని ప్రచారం చేశారు. ఇదే కాకుండా అమెరికా నమ్మి ఇంకొంత కొంత కృత్రిమ వ్యతిరేకత రావడంతో మనం నష్టపోయాం. కాబట్టి ఇవాళ అటువంటిది గాల్వన్ లాంటి ఘర్షణలు జరగకుండా చూసుకుంటే ఇవాళ రెండు దేశాలు ఎందుకంటే భౌలి భౌగోళికంగా పక్క పక్కన ఉన్నాయి. ఇవాళ మనం రష్యన్ ఆయిల్ డిస్కౌంట్లు ఇచ్చినా దిగుమతి చేసుకోవటానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు చాలా అవుతుంది, అయినా బెనిఫిట్ అవుతున్నాం అనుకోండి. అటువంటి ఖర్చు కూడా చైనాకు మనకు మధ్య లేదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవి డెవలప్ ఈ రిలేషన్స్ డెవలప్ అయితే ఖచ్చితంగా మన గ్రోత్ రేట్ మీద పాజిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎఫ్డిఐలు రావటం, మన ఎగుమతులు పెరగటం, మనకు దిగుమతులు రావటం, తర్వాత మన ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేసుకో కంట్రోల్ ఉంచుకోవటానికి ప్రయత్నం చేయటం, రేర్ మెటీరియల్ని దిగుమతి చేసుకొని మనం స్కేర్సిటీని ఫేస్ చేయకుండా ఉంటాం, ఇవన్నీ కూడా ఒక అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది.
రైట్. అయితే యా
తర్వాత అమెరికా అమెరికా టారిఫ్స్ వల్ల ఏవైనా ఎగుమతులకు డిస్కరేజ్ ఉంటే వాటిని కూడా మన మార్కెటింగ్ సెర్చ్కు చైనాలో సెర్చ్ చేసే అవకాశం ఉంది.
ఓకే అయితే జైశంకర్ వాంగీ చర్చల్లో ఈ ఇటువైపు ఆర్థికంగా కావచ్చు, అలాగే సరిహద్దు శాంతికి సంబంధించి, నదీ జలాలకు సంబంధించినటువంటి వీటన్నిటి గురించి ఎక్కువగా చర్చించినట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే ఇవన్నీ కూడా అమలులో ఎంతవరకు నిజంగా ఆచరణ సాధ్యమవుతాయంటారు?
అంటే ఇప్పుడు మనకు మన దగ్గర బ్రహ్మపుత్ర నది అనేటువంటి దాన్ని దాన్ని చైనాలో వేరే పేరుతో పిలుస్తారు. దాని మీద దరిదాపు త్రీ గోర్జెస్ లాంటి డ్యామ్ కట్టబోతున్నారు. అంటే అక్కడ దరిదాపు ఇరవై మూడు వేల మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేస్తున్నారు. అటువంటిది మరొకటి బ్రహ్మపుత్ర పైన టిబెట్, ఓల్డ్ టిబెట్లో కట్టబోతున్నారు. దానివల్ల ఒకేసారి వదిలితే మన దేశానికి నష్టం, యుద్ధ సమయాల్లో ఒకేసారి వదిలితే మిలిటరీ డిజార్ట్, అంటే ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ మనం చేస్తున్నాం. దాని మీద చర్చించుకొని ఒక నిర్ణయానికి రావచ్చు. అనేక ఒప్పందాలు ఇప్పుడు మనకు బంగ్లాదేశ్కు ఫరక్కా ఒప్పందం ఉంది, మనకు పాకిస్తాన్కు సింధు ఒప్పందం ఉంది, అట్లాగే మనకు చైనాకు కూడా ఒప్పందాలు ఉన్నాయి బ్రహ్మపుత్రకు సంబంధించి. అవేవి వాయులేట్ చేయకుండా మనం చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. తర్వాత దానికి ఉన్నటువంటి డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. అట్లాగే బోర్డర్ ఇష్యూ కూడా ఇప్పుడు ఒకళ్ళ ప్రాంతం ఇంకొకళ్ళ ఆక్రమణలో ఉందన్నటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఫర్దర్గా భవిష్యత్తులో అటువంటి ఇన్సిడెంట్స్ జరగొద్దు అనేటువంటి అంగీకారానికి వస్తే మంచిది, రెండు దేశాలకు మంచిది.
ఎగ్జాక్ట్లీ. అయితే గాల్వన్ ఘటన తర్వాత ఇండియాకు చైనాకు మధ్య సంబంధాలు మెరుగుపరచడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ప్రధాన కారణాలు ఇవాళ అమెరికా వైఖరి. అమెరికా వైఖరి దరిదాపు ఏకధ్రువ ప్రపంచం వైపు తీసుకుపోయే పరిస్థితి. మా డాలరే సుప్రీం, డాలర్ డాలర్కి ఎవరైనా అడ్డం వస్తే ఊరుకొని వదిలిపెట్టేది లేదు ఆ దేశాలని. ఇప్పుడు ఈ మూడు దేశాలు బ్రిక్స్లో పా సభ్య దేశాలే. ఏది చైనా, ఇండియా, తర్వాత రష్యా. ఇంకా రెండు దేశాలు ఉన్నాయనుకోండి, అది సౌత్ ఆఫ్రికా, తర్వాత బ్రెజిల్. బ్రెజిల్ కూడా ఇప్పుడు ఈ మూడు దేశాల వైఖరితోటే ఉంది. ఏది రానిండి చూసుకుందాం అనే పరిస్థితుల్లో లోలా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు బ్రెజిల్ అధ్యక్షుడు. కాబట్టి బ్రిక్స్ కరెన్సీని తీసుకొస్తుంది, లేదా their own currency they are going to trade each other అని చెప్పేసి ఈ నాలుగు దేశాల మీద అనుమానం వచ్చింది ట్రంప్కు. అంటే మా డాలర్ని సెకండ్ రేట్ దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది డౌట్ వచ్చింది. దాంతో ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత బ్రెజిల్ మీద యాభై శాతం, చైనా మీద రెండు వందల యాభై శాతం అని, ఇండియా మీద యాభై శాతం అని ఇట్లా బెదిరింపులకు దిగాడు. కానీ ముగ్గురు నలుగురు కలిసి రెసిస్ట్ చేయడంతో వాళ్ళు అక్కడ ఆగిపోయింది. కాబట్టి పరస్పరం వాస్తవానికి మేజర్గా వీళ్ళ మార్పు, ఈ దేశాల్లో మార్పు తీసుకొచ్చింది మాత్రం అమెరికా వైఖరే ప్రధానమైనటువంటి కారణం. సరే, మనకు చైనాకు ఆ గాల్వన్ ఘటనలు జరిగినప్పటికీ ట్రేడ్ తగ్గలేదు, ఇద్దరి మధ్య వ్యాపారం తగ్గలేదు, అదే విధంగా కొనసాగుతుంది. ఏదో మనం కోపం కొద్ది కొన్ని యాప్స్ మనం నిషేధించడం, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కొన్నింటిని రిస్ట్రిక్షన్స్ పెట్టుకురు తప్ప మేజర్గా ట్రేడ్లో ట్రేడ్ బ్యారియర్స్ సృష్టించుకోలేదు.
రైట్. అయితే అమెరికాతో మిత్రత్వము కొత్త సమస్యలను తెచ్చిపెడుతుంది అన్నటువంటి కొందరు చెప్తూ ఉన్నారు. సో ఇది ఇప్పుడు పరిస్థితులకు మాత్రం కరెక్ట్గా సూట్ అయ్యేటువంటిదేమో అనిపిస్తోంది.
ఇప్పుడు అందుకే మనం అమెరికాని వదులుకోవడం లేదు, ఏ దేశాన్ని వదులుకోవట్లేదు, కానీ ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నాం. ఇలా ఇండిపెండెంట్ మన సార్వభౌమత్వం మనదే, మీరు చెప్పినట్టు వినటువంటిది కాదు, మా దేశ వైఖరి మాదే అని మనం ఇప్పుడు స్పష్టం చేయగలిగినాం. పాకిస్తాన్ వారం పాకిస్తాన్ తోటి మన ఘర్షణలో స్పష్టం చేసినాం, తర్వాత ఇప్పుడు కూడా టారిఫ్స్ చేస్తే కూడా అదే స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఒక దేశం ఇంకో దేశాన్ని జోక్యం చేసుకుని బెదిరించాలి, ఏకధ్రువ ప్రపంచాన్ని చేసుకోవాలంటే దానికి అడ్డం తగిలాం. ఇదైతే చాలా గొప్ప మార్పు. బ్రిక్స్ దేశాలు అడ్డం తిరిగి అమెరికాని వాళ్ళ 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 రోల్ వాళ్ళకు గుర్తింపజేయటం అనేది మంచి పరిణామం. తర్వాత యూరప్లో అడ్డం పెట్టుకుని, నాటోని అడ్డం పెట్టుకుని రష్యాని లేకుండా చేయాలన్నటువంటి పరిస్థితిని నుంచి కూడా ఇవాళ అమెరికా వెనక్కు కొట్టబడ్డది.
అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ చర్చలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేవలం అంటే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని ఓ ఓ రకంగా చెప్పాలంటే ఆర్థిక అవసరాల కోసం చేస్తున్నటువంటి చర్చలుగా చూడాలా, లేదంటే ఇవి పర్మనెంట్గా ఉంటాయా, టెంపరీగానే మనము భావించాల్సి ఉంటుంది?
ఇప్పుడు ఏది పర్మనెంట్ ఉండదు, ఏ దేశాల మధ్య కూడా పర్మనెంట్ ఉండదు. ఏవో కొన్ని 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 విషయాల్లో వైఖరులు ఉంటాయి. ఇప్పుడు మనం చైనాతోటి పాజిటివ్గా ఉంటున్నాం. చైనాకు వ్యతిరేకంగా అమెరికా క్వాడ్ ఏర్పాటు చేసింది. దాంట్లో చైనా, జపాన్, ఆస్ట్రేలియా, భారత్ భారత్ అందులో పోయి చేరింది. చైనాకు వ్యతిరేకంగా ఈస్ట్ సీలో అప్పుడప్పుడు సైనిక విన్యాసాలు జరుపుతున్నారు, దాంట్లో మనం కూడా పాల్గొంటున్నాం గత ఏడెనిమిది ఏళ్లుగా. కానీ ఇప్పుడు ఆ క్వాడ్లో ఎంత యాక్టివ్గా ఉండాలనేది మనం నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం, రెండు దేశాల యొక్క అండర్స్టాండింగ్ను బట్టి. కాబట్టి ఎప్పుడు ఆ వ్యక్తుల మధ్య సంబంధాలు మారినట్టే దేశాల మధ్య కూడా సంబంధాలు మారుతుంటాయి. కానీ పరీక్షకు పరీక్షకు నిలబడే విధంగా ఉండాలి. అంటే ఇప్పుడు మనకు రష్యాకు మధ్య సంబంధాలు నిలబడినాయి, రాజకీయ సంబంధాలు. వాస్తవానికి రష్యాకు భారతదేశానికి మధ్య ట్రేడ్ లేదు. ఇప్పుడేదో ఆ ఈ ఉక్రెయిన్ వ్యతిరేకంగా వచ్చిన తర్వాత మనకు డిస్కౌంట్లు ఆయిల్ ఇచ్చిన తర్వాత ఇవాళ ఇద్దరు బోత్ ఆఫ్ ఇవాళ ట్రేడు అరవై ఐదు బిలియన్ డాలర్లు, అంటే అదివరకు అయితే నాలుగైదు బిలియన్ డాలర్లే. అమెరికాతో నూట బిలియన్ నలభై బిలియన్ డాలర్లు, చైనాతో నూట ముప్పై బిలియన్ డాలర్లు అయితే మనకు రష్యాకు మధ్య ఉన్న ట్రేడ్ కేవలం నాలుగైదు బిలియన్ డాలర్లే. ఇప్పుడు ఆయిల్ దిగుమతి చేసుకున్నాక మన దిగుమతులు అరవై ఒక్క బిలియన్ డాలర్లు, వాళ్ళ దిగుమతులు ఒక నాలుగు బిలియన్ డాలర్లు మనం ఎగుమతి చేస్తున్నాయి, ఇంతే. కాబట్టి అయినా మరి ఎందుకు ఇంత మిత్రత్వం ఉందంటే డిఫెన్స్ సెక్టర్లో మనం మొన్నటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు మన డిఫెన్స్ ఎక్స్పెండ్ ఇంపోర్ట్స్లో సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ రష్యాయే. మిగతా మిగతా మొత్తం కలిపితే కూడా twenty twenty seventy two percentage Russia, మిగతా ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ మిగతా మొత్తం. కానీ మనం డైవర్సిఫైడ్ చేసుకుంటూ వస్తున్నాం. అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ ఎక్కడ ఉంటే అక్కడ ట్రేడ్ మొదలు పెట్టాం, డిఫెన్స్ ట్రేడ్. ఉదాహరణకు ఫ్రాన్సు ఇదివరకు ఎక్కడో ఒకటి రెండు ఉన్నది, ఇప్పుడు ఇరవై ఎనిమిది శాతం. It's to the second after Russia. Russia నుంచి ముప్పై ఆరు శాతం ఉంది ట్రేడ్ డిఫెన్స్లో. అట్లాగే అమెరికా నుంచి అసలు లేదు, థర్టీన్ పర్సెంటేజ్ ఉంది. కాబట్టి నిరంతరం టెక్నాలజీ మారుతుంటే మన దేశ అవసరాల రీత్యా ఇవన్నీ మారుతుంటాయి. ఇవేమో శాశ్వతంగా కట్టుబడి ఉండాలనేది కాదు. కానీ ఒక అండర్స్టాండింగ్ తోటి ఒక నమ్మకం ఉంటే అది చెదరవు. మనకు రష్యాకు ఎన్ని కష్టాలు వచ్చినా అది చెదరలేదు. మొన్న పాకిస్తాన్ తోటి వైరుధ్యం వచ్చినప్పుడు అమెరికా పాకిస్తాన్ సపోర్ట్ చేయబోతుంది అంటే మేము ప్రత్యక్షంగా కూడా చర్యకు దిగుతామని రష్యా స్టేట్మెంట్ ఇచ్చింది, భారతదేశం తరపున అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది. కష్టకాలంలో నిలబడ్డవాడే మిత్రుడు కదా, అటువంటి మిత్రత్వం కొనసాగుతుంది.
అంటే ముందు ముందు మరి ఇండియా చైనా ఈ సంబంధాలను అమెరికా ఏ రకంగా చూస్తుందంటారు? ఇండియా అమెరికా సంబంధాలపై ఏమైనా ప్రభావం చూపిస్తుందంటారు అయితే?
కొంత సంబంధాలు కొంత ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఇంటి ఉండే విధంగా ఒకటి, నువ్వు చెప్పినట్టు వినాల్సి వస్తే ఒక తీరుగా ఉంటాయి, కొన్ని సంబంధాల్లో మార్పు వస్తాయి. కానీ ఇండిపెండెంట్గా యాక్ట్ చేస్తేనే రెస్పెక్టబిలిటీ ఉంటుంది. అట్లా ఇప్పుడు అమెరికాకు ఈయూ మిత్ర మిత్ర దేశాలు, నాటోలో ఉన్నటువంటి కూటమి, కానీ మన టారిఫ్లు విధిస్తే ఈయూ కూడా ఎదురు తిరిగింది. ఇవాళ బ్రిటన్ తప్పిస్తే ఈయూలో ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి. ఇరవై ఏడు దేశాలుగా ఈయూ కూటమిగా అపోజ్ చేసినాయి ట్రంప్ టారిఫ్ల్ని. అంటే ఒక కూటమిలో కూడా ఎందుకు అపోజ్ చేసినాయి అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ దెబ్బతింటున్నాయి కాబట్టి. అందుకని రేపు మనకు కూడా చైనాకి ఏదైనా వస్తే ఈ విషయంలో ఇది కరెక్ట్ కాదని మనం స్టేట్మెంట్ ఇచ్చే స్వేచ్ఛ మనకుంటుంది, వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు కూడా ఉంటుంది.
ఎస్,
ఇది ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఈచ్ ఇద్దరి మధ్య మ్యూచువల్ రెస్పెక్ట్ అనేటువంటిది ముఖ్యం.
అంతే కదా sir finally.
Yes.
Right, thank you, thank you so much Satyam garu. ఇది ఇవాళ special debate. Stay tuned to Raj News.